Hi hello, welcome to Navata TV. నేను మీ పవని. ప్రతిరోజు ఇలాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ల ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే, ఈనాడు పేపర్లో రేవంత్ వి ఓటుబ్యాంక్ రాజకీయాలని, సనాతన ధర్మంపై దాడులు పెరుగుతున్న చోద్యం చూస్తున్న ప్రభుత్వమని, పురపాలక ఎన్నికల్లో భాజపా అభ్యర్థుల గెలుపు తెలంగాణ భవిష్యత్తుకే, అలాగే ప్రధాని మోదీకి రాష్ట్రంపై ఎంతో మమకారం ఉంది. ఇక మహబూబ్ నగర్ సభలో భాజపా జాతీయ అధ్యక్షుడు నితిన్ నవీన్ సిన్హా మాట్లాడడం జరిగింది. అయితే ప్రజలకు అభివాదం చేస్తున్నారు భాజపా జాతీయ అధ్యక్షుడు నితిన్ నవీన్ సిన్హా. మరి చిత్రంలో చూసుకోవచ్చు, AVN Reddy, Chintala Ramachandra Reddy, Kishan Reddy, Ramachandra Rao, DK Aruna, doctor Laxman తదితరుల బీజేపీ నాయకులందరినీ కూడా చూసుకోవచ్చు. ఇక పురపాలక ఎన్నికల్లో భాజపా అభ్యర్థుల గెలుపు అధికారం కోసం కాదని తెలంగాణ భవిష్యత్తు కోసమేనని భాజపా జాతీయ అధ్యక్షుడు నితిన్ నవీన్ సిన్హా అన్నారు. అయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే దుష్ట పాలన కొనసాగుతోందని, సీఎం రేవంత్ రెడ్డి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారని కూడా ఆయన ఆరోపించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని కూడా దుయ్యబట్టారు. అయితే సీఎం చేసిన వ్యాఖ్యలు అందుకు నిదర్శనం అన్నారు. అయితే మైనార్టీల ఓట్ల కోసం రాష్ట్ర బడ్జెట్ లోని ఎస్సీ ఎస్టీలకు నిధులు తగ్గిస్తున్నారని కూడా ఆయన ఆక్షేపించడం జరిగింది. ఇది బుధవారం మహబూబ్ నగర్ జిల్లాలోని ఎంవీఎస్ కళాశాల మైదానంలో నిర్వహించినటువంటి విజయ సంకల్ప సమ్మేళనంలో ఆయన కీలకోపన్యాసం చేశారు. తెలంగాణ గడ్డకు రావడం గర్వంగా ఉంది. శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారికి, తుంగభద్ర తీరాన వెలిసిన నవబ్రహ్మ ఆలయాలు, మైసి గండి కాళికాదేవి, ఉమామహేశ్వరాలయాల్లో వెలిసిన దేవతలకు ప్రణామాలు. అయితే తెలంగాణ ముక్తి కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు నివాళులు. ఇంకా రాష్ట్రం నుంచి పద్మ పురస్కారాలు అందుకున్న చంద్రమౌళి, కృష్ణమూర్తి, బాలసుబ్రహ్మణ్యం, వెంకట్రావు, విజయానంద రెడ్డిలకు అభినందనలు అంటూ ప్రసంగం ఆయన ప్రారంభించడం జరిగింది. ఇక సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో నిజాం నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగిందని తెలిపారు. పారదర్శకంగా వక్ఫ్ చట్టాలు సవరించేందుకు ప్రధాని మోదీ నడుం బిగించారని, తెలంగాణ మాత్రం లక్షల కోట్ల విలువైనటువంటి 77,000 ఎకరాల వక్ఫే అప్పగించారని నితిన్ నవీన్ ఆరోపించడం జరిగింది. ఇక సనాతన ధర్మాన్ని అగౌరవపరుస్తూ చెంగిచర్లలో జరిగినటువంటి ముత్యాలమ్మ దేవాలయాన్ని అపవిత్రం చేశారని, హిందూ దేవతలను కించపరుస్తూ దేవాలయాలపై దాడులు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం చోద్యం చూస్తుందని మండిపడ్డారు. ఇక హిందూ పండుగలపై ఆంక్షలు విధిస్తే కూడా ఉపేక్షించేది లేదని ఆయన ప్రసంగించారు. అయితే మహిళా సాధికారతకు మోదీ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొస్తుండగా రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కూడా విస్మరిస్తోంది. ఆ మహిళలకు 2,500 రూపాయలు, రైతు భరోసా కింద 15,000 రూపాయలు, అంబేద్కర్ అభయహస్తం వంటి హామీలు ఏమయ్యాయంటూ కూడా ఆయన ఈ సభలో నిలదీయడం జరిగింది.
అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ గెలవాలి. గూడూరులో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమం బహిరంగ సభలో పాల్గొన్నారు సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్, అడ్లూరి లక్ష్మణ్. ఇక ఉచిత బస్సు ప్రయాణం చేసిన మహిళలందరూ ఓటేస్తే భారాస భాజపాలకు డిపాజిట్లు కూడా రావు. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు కేటాయిస్తాం. అలాగే మిర్యాలగూడ మండలం గూడూరులో ప్రజాపాలన ప్రగతి బాట సభ ఏర్పాటు చేయడం జరిగింది. అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీ గెలవాలని రాష్ట్రంలో అన్ని నగర పురపాలికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచేలా ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరులో బుధవారం జరిగినటువంటి ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో కూడా ఆయన ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు మొదలు పెట్టారో ఎన్నికల హామీలలో ఇదొకటి నెరవేర్చారో అందులో ఎక్కేటటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఓటేస్తే భాజపా భారతకు కూడా డిపాజిట్లు కూడా గల్లంతేనని, ఇక కాంగ్రెస్ రాష్ట్రంలో దీంట్లో కూడా కాంగ్రెస్ వస్తేనే తెలంగాణ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆయన ఈ సభలో ప్రసంగించడం జరిగింది. అదే ఆయనకు మంత్రి ఉత్తమ్ కుమార్ తో పాటు ఎమ్మెల్యే ఘనంగా స్వాగతం పలికారు. నేరుగా సభా ప్రాంగణానికి చేరుకున్న ముఖ్యమంత్రి ముందుగా 200 కోట్ల రూపాయలతో నిర్మించనున్న యంగ్ ఇండియా సమీకృత గురుకుల భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే అనంతరం బహిరంగ సభలో ప్రసంగించారు. వీళ్ళు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 3.15 కోట్ల మందికి ఉచితంగా 6 కిలోల చొప్పున సన్న బియ్యం అందిస్తామన్నారు. అయితే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి సన్న బియ్యం తింటున్న వారందరూ తప్పకుండా కాంగ్రెస్ కి ఓటేయాలి. నాటి సీఎం కేసీఆర్ వరి సాగు చేసిన రైతుల వల్ల 7,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది, వరి వేసుకుంటే ఉరి అని చెప్పి ఆయకట్టు రైతులను అకారణంగా అప్పులపాలు చేశారు. మా ప్రభుత్వం రైతులను ప్రోత్సహించేందుకు క్వింటా ధాన్యాన్ని 500 రూపాయలకు బోనస్ అందిస్తుందని ఆయన మాట్లాడడం జరిగింది. నాడు ఎస్ఎల్బిసిని విస్మరించింది భారత్. నల్గొండ జిల్లాలో ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం 30 కిలోమీటర్ల మేర తవ్వింది. తర్వాత అధికారంలోకి వచ్చిన భారత కిలోమీటర్ మేర పనులు కూడా చేపట్టలేదు. 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ను పూర్తి చేయాల్సిన భారత సర్కారు పట్టించుకోలేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత తీసుకుని పెండింగ్ పనులు పూర్తి చేస్తుంది. భారత వారు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మున్సిపల్ ఎన్నికల్లో తమ అభ్యర్థులను పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. ఇక తిరుగుబాటు తలపోటు, పురపోరులో అసమ్మతి స్వరం, పోటీ నుంచి తప్పుకోక పలు చోట్ల పార్టీలకు తిప్పలు. ఇంకా ఆంథ్రోపిక్ ప్రకంపనలు, డిజిటల్ ఉద్యోగిగా ఏఐ IT కంపెనీలకు బిల్బుల్ అవర్స్ కు గండం. ఏఐ ఏదైతే ఉందో అది ప్రవేశించిన సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో ప్రవేశించినప్పటి నుంచి కూడా కొంతమంది ఉద్యోగులకి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. అది చేసేటటువంటి స్మార్ట్ వర్క్ ని ఎక్కువగా కంపెనీలు అడాప్ట్ చేసుకోవడం వల్ల కొంతమంది ఉద్యోగులకి ఉద్యోగం లేకుండా పోతుంది, తీసివేయడం జరుగుతుంది కంపెనీల్లో. సో ఇదేంటంటే బిల్బుల్ అవర్స్ కి గండమంట ఆంథ్రోపిక్, కొత్తగా ఇది ఆంథ్రోపిక్ ప్రకంపనలు. అదే అయితే ఇది ఏదైతే ఆంథ్రోపిక్ కి సంబంధించినటువంటి జాబ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి విధి విధానాలు సాఫ్ట్వేర్ కి సంబంధించి అన్నిటిని ఉద్యోగులు ఇదివరకు చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏఐ వచ్చాక దీన్ని డిజిటల్ ఉద్యోగిగా ఏఐని పెట్టుకోవడం జరుగుతుంది సాఫ్ట్వేర్ కంపెనీలు. దాంతో ఏంటంటే చాలా మంది వేరే కంపెనీల బాట పట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ వరకు మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా కృత్రిమ మేధ టూల్స్ అంటే ఉద్యోగులకు సహాయం చేసే సాఫ్ట్వేర్ గా అయితే పరిగణిస్తున్నారు. కానీ తాము రూపొందించిన కొత్త ఏఐ టూల్ మానవ ప్రమేయం లేకుండానే క్లిష్టమైన ఆఫీస్ పనులను స్వతంత్రంగా పూర్తి చేస్తుందంటూ అమెరికాకు చెందిన ఆంథ్రోపిక్ అనే సంస్థ చేసిన ప్రకటన ప్రపంచ టెక్నాలజీ రంగంలో ప్రకంపనలు అయితే సృష్టిస్తోంది. అయితే ఫలితంగా అంతర్జాతీయంగా మన దేశంలోని IT కంపెనీల షేర్లు పతనమయ్యాయి. కోవిడ్ పరిణామాల నాటి 2020 మార్చి తర్వాత IT కంపెనీల షేర్లు ఇంతగా నష్టపోవడం కూడా ఇప్పుడే. అయితే ప్రస్తుతం మదుపరులే కాదు అందరిలో తలెత్తుతున్న ప్రశ్న, భవిష్యత్తులో కంపెనీకి నిజంగా మానవ వనరుల అవసరం ఉండదా అనే ఆలోచన పట్టుకున్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఏదైతే సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒకంత భయం పట్టుకుంది. ఎందుకంటే ఈ కృత్రిమ మీద ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనకి హెల్పింగ్ సాఫ్ట్వేర్ గానే అది పనికొచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనం చేసే పనులన్నింటినీ కూడా చాలా ఈజీగా అది చేసేస్తుండటంతో ఎక్కువగా అంటే తక్కువ టైంలో ఎక్కువ వర్క్ ని అది అడాప్ట్ చేసుకోవడంలో ముందుంటుంది. కాబట్టి కంపెనీలందరూ కూడా ఏఐకి రిటర్న్ అవుతున్నారు. అలా రిటర్న్ అవడం వల్ల ఏంటంటే వీళ్ళు చేసే ఈ వర్క్ ఏదైతే చేస్తున్నారో ఆ వర్క్ నుంచి వారు తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందా అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే చాట్ జీపీటీకి దీనికి తేడా ఏంటో ఒక్కసారి చూద్దాం. అంటే చాట్ జీపీటీ అదేంటంటే మనం అడిగిన దానికి మనం క్లియర్ గా క్వశ్చన్ మెన్షన్ చేస్తే అదేం చేస్తుంది, మనకి కావాల్సినటువంటి ఆన్సర్ ని మనకి అందిస్తుంటది. ప్రతి విషయంలో కూడా అది మనకి హెల్పింగ్ గా ఉంటది. కానీ ఈ ఆంథ్రోపిక్ ఏంటంటే వేరే విధంగా అంటే ఈ అమెరికాకు చెందిన ఏఐ అంకురం, ఇది అమెరికాలో కనిపెట్టినటువంటి ఇది ఒక స్పెషల్ సాఫ్ట్వేర్ అనుకోవచ్చు. ఈ ఆంథ్రోపిక్ తన ప్లాట్ఫామ్ ను విస్తరిస్తూ క్లాడ్ కోవర్క్ ను జనవరి చివరి వారంలో ఆవిష్కరించింది. అయితే వివిధ రంగాల్లోని పనులు నిర్వహించేందుకు వీలుగా 11 కొత్త ప్లగిన్లను విడుదల చేసింది. ఇక స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని పనులు నిర్వహిస్తాయి అన్నమాట. ఇప్పుడు మన మైండ్ ఏదైతే ఆలోచిస్తుందో సేమ్ అదే ఫీడ్ దాంట్లో కూడా ఉంటుంది. సో అది ఆలోచిస్తుంది. ఈ వర్క్ ఒక మనం సిస్టమ్ ఇచ్చామంటే సిస్టమ్ లో అది ఏం చేయాలి, అక్కడ ఏముంది, అక్కడ సాఫ్ట్వేర్ ఏముంది, ఏం దీనికి వర్క్ ఏం చేయాలి అనేటువంటి అదే ఆలోచించుకొని మనం ఎలాగైతే వర్క్ చేస్తామో అంతకు రెట్టింపు వేగంతో అది ఆ వర్క్ ని చేస్తుందంట. అయితే ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న ఏఐ టూల్స్ చాట్ జీపీటీని, జెమినై, గ్రోక్ వంటివన్నీ తెలివైన విద్యార్థుల వంటివి. మనం వాటిని ఏం అడిగితే దానికి మాత్రమే అవి సమాధానం చెప్తాయి. అయితే కంటెంట్ రాయమంటే అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా రాస్తాయి, కానీ వాటికి మనమే మార్గనిర్దేశం చేయాల్సి ఉంటుంది. క్లాడ్ కోవర్క్ అలా కాదు. ఇది పనులు ఎలా పూర్తి చేయాలో తెలిసిన ఒక అనుభవజ్ఞుడైన ఆఫీస్ ఉద్యోగిగా ప్రవర్తిస్తుంది. ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడమే కాదు, నేరుగా రంగంలోకి దిగి పనులు కూడా పూర్తి చేస్తుంది. సో మనం ఇక్కడ ఏం తేడా చూస్తున్నామంటే ఆంథ్రోపిక్ కి మన చాట్ జీపీటీ, ఏఐ, గ్రోక్ ఇవన్నీ ఏంటంటే మనం వర్క్ చెప్పాలన్నమాట. దానికి మనం ఏం క్వశ్చన్ ఏంటి, ఏం కావాలి ఏంటనేది దానికి మనం క్వశ్చన్ చేస్తేనే అది మనకి దానికి అందుబాటులో ఉండేటటువంటి సమాచారాన్ని మాత్రమే మనకి ఇస్తారు. కానీ ఈ ఆంథ్రోపిక్ ఏంటంటే వర్క్ చేయడమే కాదు, అంటే ఆ ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వడమే కాదు, అది ఎలా చేయాలి, ఏ విధంగా రాస్తే బాగుంటుంది, ఏ విధంగా అటెంప్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి స్వయంగా అదే రంగంలోకి దిగి దాని పని అది ఆ వర్క్ ని కంప్లీట్ చేసి ఫినిష్ చేసి మనం ముందుంచుతుంది అన్నట్టు. అయితే దీని గురించి విశ్లేషణ చూద్దాం ఒకసారి. అయితే క్లాడ్ కోవర్క్ అనేది ఒక పూర్తి స్థాయి డిజిటల్ ఉద్యోగి అని చెప్పవచ్చు. అయితే ఇది ఎలా పనిచేస్తుంది, మనం ఈ ఆంథ్రోపిక్ అనేటువంటిది ఎలా పనిచేస్తుందో మనం చూసుకున్నట్లయితే క్లాడ్ కోవర్క్ స్వయంగా కంప్యూటర్ ఫోల్డర్లను తెరిచి అందులోని పత్రాలను చదివి కావలసిన సరైన ఫైల్ వెతికి పట్టుకోగలదు. అందులో మార్పులు చేసి వాటన్నింటిని క్రమ పద్ధతిలో ఆర్గనైజ్ చేయగలదు. 11 ప్లగిన్ల సాయంతో ఇది న్యాయవాది, మార్కెటింగ్, ఆర్థిక నిపుణులు, డేటా అనలిస్ట్ లేదా పరిశోధకుడిగా తన పాత్రను మార్చుకొని పని చేయగలదని కంపెనీ చెబుతోంది. సో ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇప్పుడు మనం ఏదైనా క్వశ్చన్ ఇస్తే ఇప్పటివరకు గ్రోక్ కావచ్చు, లేకపోతే చాట్ జీపీటీ కావచ్చు, జెమినీ కావచ్చు, ఈ మూడు వర్క్ ఏంటి, మనం ఏదైతే క్వశ్చన్ ఇస్తామో దానికి అది ఆన్సర్ ఇస్తుంది. కానీ ఇది అలా కాదు. ఇదేంటంటే దాని మనం ఏ చిన్న క్వశ్చన్ ఇచ్చినా కూడా అంతకు రెట్టింపు ఇస్తుంది. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇందులో మనం ఒక 11 పేజీల ఒక బుక్ ఇచ్చామనుకున్న 11 పేజీలో ఏది ఇంపార్టెంట్, మనకి ఏది అవసరం అనేటటువంటి అటువంటిది కూడా అది సెలెక్ట్ చేసి పట్టుకొని మనం ముందుంచగల ఆ శక్తి ఆంథ్రోపిక్ కి ఉండగలదు అనమాట.
సో దీనికి ప్రతి చిన్న విషయాన్ని వివరించాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి 50 కాంట్రాక్టులను పరిశీలించి వచ్చే నెలలో గడువు ముగిసే వాటి వివరాలు ఇవ్వు అని చెబితే చాలు, ఆ పని మొత్తం స్వయంగా పూర్తి చేస్తుందంట. సో ఇప్పటి వరకు మనం ఏం చెప్తున్నాం, ఓన్లీ 11 పేజీలు, కానీ ఇక్కడ నేను 50 పేజీల కాంట్రాక్ట్ ఇచ్చే, అంటే 50 పేజీలకు సంబంధించినటువంటి ఏదైతే అవి ఉన్నాయో, పత్రాలు ఉన్నాయో ఆ పత్రాలు ఇచ్చి ఇది 1 వీక్ లోగా లేదా మంత్ ఎండ్ లోగా కంప్లీట్ చేయాలి, దీనికి అవసరమైనటువంటి విధి విధానాలు ఏంటి అని అంటే చాలు, అది మనకి ఏదైతే 50 పేజీల్లో అవసరమైనది ఏదైతే ఉందో అవన్నీ కంప్లీట్ చేసి ఒక వండి వార్చి మనకి తినిపించే విధంగా ఈ ఆంథ్రోపిక్ కొత్త ఏఐ అనేటువంటిది ఉంటుంది. Good morning sir.
Morning.
So ఇది ఆంథ్రోపిక్ సార్. ఆంథ్రోపిక్ అంటే